నమస్తే, నేను Dr. Sahaja Reddy, general physician. So last time మనం thyroid gland అంటే ఏంటి, అది ఎట్లా పనిచేస్తుంది అనేది తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు జనరల్ క్వశ్చన్స్ అందరికీ ఉన్న డౌట్సే అన్నట్టు, thyroid ప్రాబ్లమ్స్ అసలు ఎందుకు వస్తాయి, అది రాకుండా మనం ఏమైనా చేయొచ్చా, అంటే thyroid నాకు వచ్చింది అనగానే నేను ఏదో మిస్టేక్ చేసినట్ట, సంథింగ్ ఎక్కడనో రాంగ్ అయిందా అని చాలామంది పేషెంట్స్ సో కొంచెం ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటారు. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. So thyroid auto immune conditions కూడా ఉంటాయి థైరాయిడ్లో అనుకున్నాము. సో ఎదర్ ఆటో ఇమ్యూన్ కండిషన్లో ఎదర్ తక్కువ పని చేయొచ్చు ఆర్ ఎక్కువ పని చేయొచ్చు గ్లాండ్ అనేది. సో ఆ రెండు ఆటో ఇమ్యూనిటీకి మాత్రము స్ట్రెస్ ఉండొచ్చు, ప్రీవియస్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏవైనా జనరల్ ఫీవర్సే ఉన్నా కూడా బాడీ డిఫరెంట్గా రియాక్ట్ అవ్వడము ఆ టైంలో, ఆర్ ఎన్విరాన్మెంటల్ ట్రిగ్గర్స్ అంటాము. సో అట్లా ఉన్నప్పుడు ఏదైనా టాక్సిన్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, ఏవైనా సర్టెన్ కెమికల్స్కి బాడీ డిఫరెంట్గా రెస్పాండ్ అయినప్పుడు సడన్గా ట్రిగ్గర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో జెనెటిక్స్ కూడా వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది థైరాయిడ్లో. సో జెనెటిక్స్ అనగానే అంటే ఆల్రెడీ మీ మదర్కి, మీ ఫ్యామిలీలో ఎవరికైనా మీ మదర్కి, ఫాదర్కి, సిబ్లింగ్స్కి thyroid ఉంటే మీకు వచ్చే ఛాన్స్ హై ఉంటుంది. బట్ డెఫినెట్లీ 100% వస్తుంది అనడానికి ఏం లేదు, రిస్క్ అయితే ఉంటుంది. సో అది జస్ట్ అట్లా రిస్క్ క్యారీ చేస్తుంది, కానీ కంప్లీట్లీ వస్తుందా రాదా అన్నది ఇంకా వేరే ఫ్యాక్టర్స్ పైన కూడా డిపెండ్ అవుతుంది. So genetics important. ఇది ఎట్లా అంటే గన్ లోడ్ చేసింది అనుకోండి, గన్ లోడ్ అయి ఉంటుంది జెనెటిక్స్ మీకు ఆల్రెడీ ఫ్యామిలీలో రన్ అయితే, బట్ ట్రిగ్గర్ అనేది మీ లైఫ్ స్టైల్ ఉంటుంది. అంటే లోడెడ్ గన్ని మీ లైఫ్ స్టైల్ కూడా ఒకవేళ బ్యాడ్ వేలో ఉంది అంటే ఇది వచ్చేటట్టు మీ లైఫ్ స్టైల్ ఉంది అంటే మాత్రం అప్పుడు ట్రిగ్గర్ కూడా పుల్ చేసి గన్ షాట్ మనం చేసిన వాళ్ళం అవుతాం అన్నట్టు. సో లోడెడ్ గన్ ఉన్నా కూడా if you are not going to pull the trigger, అంటే ట్రిగ్గర్ చేయకపోతే అక్కడ ఛాన్స్ లేదు రావడానికి. సో జెనెటిక్స్ అనగానే ఫ్యామిలీ ఉంది అనగానే భయపడాల్సింది ఏం లేదు, రిస్క్ ఉంది. బట్ స్టిల్ ఆ ఆన్సెట్ అనేది అంటే ఆ thyroid రావడం అనేది ఆ డిజీజ్ని మనం చాలా డిలే చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ అంటామంటే ఇప్పుడు ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అని ఉంటాయి, లైక్ ఎక్కువ కెమికల్స్, సల్ఫేట్స్, పారాబెన్స్ ఇవి ఎక్కువ వింటాము. అండ్ మన జనరల్ ప్లాస్టిక్ బాటిల్స్లో కూడా బీపీఎస్ ఉంటాయి, థాలెట్స్, అవి అన్నీ ఏంటంటే అవి మన సిస్టంలోకి ఎంటర్ అయినప్పుడు మన హార్మోన్స్ని ప్రాపర్గా ఫంక్షన్ చేయనీయకుండా చూస్తాయి. అంటే ఒక మైన్యూట్ మైన్యూట్ పాత్వేస్ని డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటాయి. సో వీటికి ఒకవేళ మనం ఎక్కువ ఎక్స్పోజ్ అయితే బాడీలో ఆ రిథమ్ అనేది, ఆ ఫీడ్బ్యాక్ మెకానిజమ్స్ కానీ ఆ లూప్స్ అవన్నీ కూడా ఎక్కడో చైన్ అంతా డిస్టర్బ్ట్ అవుతుంది. సో అందుకే ఎండోక్రైన్ డిస్ట్రప్టర్స్ అంటాము. అవి మైన్యూట్ అంటే వన్స్ ఇన్ ఎ వైల్ పర్వాలేదు, బట్ కాన్స్టెంట్గా అదే ప్లాస్టిక్ అవి ఎక్స్పోజ్ అయినాము అనుకోండి, అవి కూడా లోపల హార్మోనల్ డిస్టర్బెన్సెస్ కాజ్ చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్. లాస్ట్ టైం మనం స్ట్రెస్ వల్ల కూడా అవుతుంది అనుకున్నాము. సో స్ట్రెస్లో యాక్చువల్లీ ఏమవుతుంది? సో స్ట్రెస్ అంటే బాడీలో స్లీప్ లేకపోయినా, కావాల్సినంత నిద్ర లేకపోయినా కూడా బాడీ స్ట్రెస్గానే తీసుకుంటుంది అనుకున్నాం. సో యాక్చువల్లీ స్ట్రెస్ ఎందుకు అంత డిస్టర్బ్ చేస్తుంది అంటే, స్ట్రెస్ టైంలో ఉన్నప్పుడు ఏంటంటే బాడీ ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్లో ఉంటుంది. అంటే లైక్ మీ వెనకాల ఒక వైల్డ్ యానిమల్ వస్తుంది అనుకోండి, అట్లాంటి టైంలో మీ ఆబ్వియస్లీ మనకి ఏముంటుంది, survival mode, either we cry for help, help కోసం అరుస్తూ ఉంటాము, భయపడిపోతాము, or we want run. అసలు ఇంకొక సెకండ్ థాట్ ఉండదు మనకి. ఎక్కడైనా ఏదైనా మీ వెనకాల టైగరో లయనో ఉంది అనుకోండి, అది వస్తుంది అనగానే ఇమ్మీడియట్లీ బాడీ ఏదో ఫ్రీజ్ అయిపోతుంది, రన్ చేస్తుంటుంది. సో బాడీలో స్ట్రెస్ ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి రెస్పాన్సే ఉంటుంది. ఎందుకు అంటే ఆ టైంలో కార్టిసాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో కార్టిసాల్ అనేది స్ట్రెస్ హార్మోన్, అది బాడీలో నార్మల్ అమౌంట్స్లో ఉంటుంది, దానికి కూడా రిథమ్ ఉంటుంది. సో ఈ టైంలో పీక్ అవుతా నేను, ఈ టైంలో తగ్గిపోతా అని దానికి కూడా ఒక పర్ఫెక్ట్ అది ఉంటుంది, దాన్ని అది ఫాలో అవుతుంది. బట్ మనం ఎప్పుడైతే కంటిన్యూస్గా బాడీని స్ట్రెస్కి ఎక్స్పోజ్ చేస్తున్నాం అనుకో, ఆ కార్టిసాల్ అనేది ఆల్వేస్ హై ఉంటుంది. అది అన్ని హార్మోన్స్ ఒక సింక్రనీలో పనిచేస్తాయి. బట్ ఎప్పుడైతే ఒక హార్మోన్ పర్సిస్టెంట్లీ హై లెవెల్స్లో ఉందనుకో, మిగిలిన సింక్రనీ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. సో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నట్టుగా, సో మిగిలిన హార్మోన్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అయిపోతాయి. సో స్ట్రెస్ ఇట్లా కాజ్ చేస్తుంది. దానివల్ల కూడా హైపో ఎక్కువ ఛాన్సెస్ thyroid తక్కువ ఫంక్షనింగ్కే ఉంటుంది. అండ్ not only thyroid, ఆ స్ట్రెస్ అనేది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా కాజ్ చేస్తుంది. సో that దాని తర్వాత డయాబెటీస్ వస్తుంది, డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా హై ఉంటాయి. సో ఇది వన్ పార్ట్. అండ్ ఇంకొకటి, మనం thyroid gland ఫంక్షనింగ్కి అయోడిన్, సెలీనియం ఇవి అవసరం అనుకున్నాం, మైక్రో మినరల్స్ అవి, మైక్రోన్యూట్రియంట్స్. సో బాడీలో ఒకవేళ ఆ డెఫిషియన్సీస్ వచ్చినా, అంటే ఐరన్ తక్కువ ఉన్నా, జింక్ తక్కువ ఉన్నా, సెలీనియం తక్కువ ఉన్నా, అయోడిన్ అనేది డెఫిషియన్సీ వచ్చినా కూడా thyroid అనేది దాని హార్మోన్ని ప్రాపర్గా ప్రొడ్యూస్ చేయదు. సో ఇవి కరెక్టబుల్ కాజెస్. జెనెటిక్స్ అనేది మనం ఏం చేయలేము, but life style we can correct. Environmental టాక్సిన్స్కి మనం కరెక్ట్ చేసుకోవచ్చు, అంటే ఎక్స్పోజర్ అవాయిడ్ చేసుకుంటూ ఏవైతే నెసెసరీ ఐటమ్స్ అవే తీసుకుంటూ అన్నెసెసరీ థింగ్స్ అవాయిడ్ చేయొచ్చు. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే సప్లిమెంటేషన్ తోటి కరెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉమెన్ లైఫ్ సైకిల్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫేజెస్ ఉంటాయి. సో ఫస్ట్ చైల్డ్ ఉన్నప్పుడు ఓకే రిక్వైర్మెంట్ వేరే ఉంటుంది. వన్స్ ప్యూబర్టీ అటైన్ అయిన తర్వాత మెన్స్ట్రల్ సైకిల్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో రిక్వైర్మెంట్స్ మారిపోతూ ఉంటాయి. ఈస్ట్రోజన్ అంటే female hormone levels, estrogen, progesterone వాటి లెవెల్స్ వేరీ అవుతూ ఉంటాయి. సో ప్యూబర్టీలో ఒకలాగా, ప్రెగ్నెన్సీలో ఒకలాగా, మెనోపాజ్, పోస్ట్ మెనోపాజల్లో ఒకలాగా ఉంటాయి. సో ఆ ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్స్ని బట్టి కూడా thyroid హార్మోన్ లెవెల్స్ అనేవి డిసైడ్ అవుతూ ఉంటాయి. సో చెప్పినా కదా, అన్ని హార్మోన్స్ అంటే బాడీ ఫంక్షనింగ్ ప్రాపర్గా ఉండాలంటే అన్నీ ఒక సింక్రనీలో వర్క్ చేయాలి. సో ఈ ఫేజెస్లో టెంపరీ ఉంటాయి చాలామందికి, కొంతమందికి అంటే like already genetics very bad genetics ఉండి బ్యాడ్ లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు ఇట్లాంటి ఫేజెస్లో టెంపరీ ఉండకుండా ఇంకా ట్రిగర్ అయిపోయి ఇంకా అక్కడ నుంచి కంటిన్యూస్గా ఉంటుంది వాళ్ళకి లైఫ్ లాంగ్ thyroid. అది ఈ పర్సన్కి వస్తుంది, ఈ పర్సన్కి రాదు అని నో వన్ can decide. అది కంప్లీట్లీ డిపెండ్స్ ఆన్ అంటే ఇండివిజువల్ ఇండివిజువల్కి వేరీ అవుతూ ఉంటుంది. ఈ ఫేజెస్లో ఏంటంటే ప్రెగ్నెన్సీ వరకు కూడా, ప్యూబర్టీ వరకు కూడా డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అప్పుడు హైపర్ డిమాండింగ్ స్టేట్ ఉంటుంది, అంటే మన ఫంక్షనింగ్ పెరుగుతుంటుంది కాబట్టి బాడీ ఎక్కువ డిమాండ్ చేస్తుంటుంది. సో ఒకవేళ వాళ్ళకి అప్పటి వరకు బార్డర్ లైన్లో మెయింటైన్ అయ్యేది సడన్గా రిక్వైర్మెంట్ పెరిగిపోయేసరికి బాడీ అంతా కరెక్ట్గా సప్లై చేయలేక హైపో స్టేట్లోకి వెళ్ళిపోతారు. సో ఇది కూడా కరెక్టబుల్. ఇది ఏంటంటే సో మనకి ఇప్పుడు తెలుసు కదా, ఇది ఎందుకు మనకి ఇంపార్టెంట్ తెలుసుకోవడం అంటే ఇప్పుడు నా you know that okay ఇట్లా చేంజెస్ ఫేజెస్ చేంజ్ అవుతున్న కొద్దీ ఇట్లాంటి కొన్ని వార్నింగ్ సైన్స్ ఉంటాయి. ఆ వార్నింగ్ సైన్స్ ఏమన్నా ఒకవేళ మీ దాంట్లో కానీ మీ చుట్టుపక్కల ఎవరికైనా ఒకవేళ మీరు గుర్తించిండ్రు అనుకోండి, సో ఓకే ఇది ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు అని అవేర్నెస్ క్రియేట్ చేయాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వమని చెప్పాలి. ఇవి అంతా ఇన్ఫర్మేషన్ చెప్పేది ఏంటంటే ఒక ఫియర్, అంటే ఫియర్ మాంగరింగ్ కోసం కాదు, అంటే భయపెట్టాలి జనాలని, ఓ అది తినొద్దు ఇది తినొద్దు, ఇది చేస్తే ఇట్లా అయిపోతుంది, అయ్యో స్లీప్ లేకపోతే ఇంత అయిపోతుంది అని కంప్లీట్లీ భయపడాలని కాదు. This is అంతా ఏంటంటే అవేర్నెస్ పెంచుకోవాలి. ఓకే ఇది ఉంటుంది, ఇది ఉంటే ఇట్లా అవుతుంది, బట్ ఓకే దానికి హెల్ప్ అవైలబుల్ ఉంది. సో ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలి, సో ఎక్కడ కన్సల్ట్ అవ్వాలి, ఎట్లా వెళ్ళాలి, నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలి అన్న దానికోసము ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది. అంతేకాని ఓకే ఇప్పుడు ప్లాస్టిక్ వాడితే ఇది వస్తుంది అంటున్నారు, సో ఇంకా కంప్లీట్లీ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి, అసలు ఏది తీసుకోవద్దు, ఆ షాంపూలో అది ఉందంట, ఈ ఫుడ్లో ఇది ఉంది, ఫుడ్ కలర్ యూజ్ చేయొద్దు అన్నారు, అయ్యో మళ్ళీ ఏదన్నా కాస్మెటిక్స్, ఎస్పెషల్లీ కాస్మెటిక్స్లో ఎక్కువ ఉన్నాయంటే అది వాడొద్దు అంటున్నారు, ఇది వాడొద్దు అంటున్నారు, అన్నీ కంప్లీట్లీ అన్నిట్లో ఇవి ఉంటున్నాయి, అసలు ఎట్లా లైఫ్ లీడ్ చేయడం, కంప్లీట్లీ అవాయిడ్ చేసేసి అదొక ప్యానిక్ స్టేట్లో ఉండకండి.
ఇది చెప్పేది ఏంటంటే సో ఇట్లాంటివి ఉంటాయి, బట్ మన సర్వైవల్ కోసం ఏవి అవసరమో మన లైఫ్ని ఈజీ చేసేవి కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే షాంపూస్, టూత్ పేస్ట్ ఇవైతే మనం కూర్చొని ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేం కదా. అంటే వర్కింగ్ వాళ్ళకి ఎవరికైనా కష్టమే అనిపిస్తుంది, అన్నీ మనమే నేర్చుకొని మనమే చేసుకోలేం కదా. లైఫ్ని కొంచెం ఈజీ చేసేవి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకోవాలి. అండ్ ఎక్సెసరీ అనుకోండి, so for suppose my nail పాలిషే తీసుకోండి. Nail polish this is not essential for my survival. So ఇది స్కిప్ చేయగలుగుతా. నాకు ఆల్రెడీ జెనెటిక్స్ బ్యాడ్ ఉంది, లైఫ్ స్టైల్ బ్యాడ్ ఉంది అంటే ఇట్లాంటి వాటికి నేను దూరంగా ఉండాలి. ఇవి తెలుసుకోవడం కోసము మీకు ఇట్లాంటివన్నీ చెప్పేది. సో ఏవి సర్వైవల్కి ఎసెన్షియల్, మీ వర్క్ని ఈజీ చేస్తున్నాయి, అవి మాత్రం అవాయిడ్ చేయకుండా మిగిలిన వాటిల్లో కొంచెం స్కిప్ చేసుకునేటట్టు చూసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొన్ని మెడికేషన్స్, సో ఎస్పెషల్లీ లిథియం కానీ ఇంకా కొన్ని వేరే కానీ ఏంటంటే థైరాయిడ్ని డిస్టర్బ్ చేస్తాయి కొంచెము, ఆ టైంలో తక్కువ ఆర్ ఎక్కువ అవ్వడం ఉంటుంది. సో మళ్ళీ సేమ్ థింగ్, సో మెడికేషన్ వల్ల కూడా thyroid వస్తుంది అంటున్నారు కదా, సో మెడిసిన్ ఆపేయాలా అన్నది. ఎప్పుడైనా దేనికైనా బెనిఫిట్స్ ఉంటాయి, రిస్క్స్ ఉంటాయి. So benefit versus risk ratio చూసే మీ డాక్టర్ మీకు ప్రిస్క్రైబ్ చేస్తారు ఏ మెడిసిన్ అయినా సప్లిమెంట్స్ అయినా. సో అది మీ డాక్టర్తో డిస్కస్ చేయండి. అవుట్ రైట్లీ ఇప్పుడు నేను చెప్పినా కదా అనగానే ఓకే నేను ఈ మెడికేషన్ పైన ఉన్న ఇది స్టాప్ చేద్దామని చేయొద్దు. సో అది మీకు ఆ మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసిండ్రు అంటే మీకు ఆల్రెడీ ఆ కండిషన్ ఉంది, ఒక కండిషన్ దానికి ఏ మెడిసిన్ వర్క్ చేయకపోతే ఓకే ఇది బెటర్గా వర్క్ అవుతుంది అని అది ఇచ్చి ఉంటారు. సో దానివల్ల ఒకవేళ డిస్టర్బ్ అయినా you can start taking, అంటే thyroid మెడికేషన్ తీసుకోవచ్చు. ఎక్కువ పానిక్ అవ్వాలని ఏం లేదు. So everything is treatable. So ఇవి కాజెస్ అని అవేర్నెస్ పెంచుకోవాలి. అవేర్నెస్ పెంచుకుంటూ ఏవి కట్ డౌన్ చేయొచ్చు, లైక్ స్లీప్ మీ చేతుల్లోనే ఉంటుంది, మంచిగా నిద్రపోవడము, ఫుడ్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం, అంటే ప్రాసెస్డ్ ఫుడ్ అవాయిడ్ చేస్తూ మంచిగా ఇంట్లో హోమ్ కుక్ కానీ ఎక్కువ ఫ్రెష్ ప్రొడ్యూస్ తీసుకోవడము, డెఫిషియన్సీస్ యాన్యువల్లీ ఒకసారి చెక్ చేయించుకోవడము. సో ఇప్పుడు అయోడిన్, సెలీనియం, జింక్ ఇవి అనుకున్నాం కదా, డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా అని యాన్యువల్ ఒకసారి, అండ్ జెనెటిక్స్ ఏమైనా బ్యాడ్ ఉంటే ఇయర్లీ ఒకసారి thyroid టెస్ట్ చేసుకోవడము, ఇవి కొంచెం ప్రివెంటివ్ మెజర్స్. సో ఇవి చేసుకుంటూ డెఫిషియన్సీస్ రాకుండా చూసుకోగలిగితే చాలా వరకు మనం థైరాయిడ్ని ప్రివెంట్ చేయగలుగుతాం. అంటే అట్లీస్ట్ దాని అంటే ఆన్సెట్ని చాలా కొన్ని ఇయర్స్ ప్రోగ్రెస్ కాకుండా చూసుకోగలుగుతాం.